మీరు ఊర్లే కాదు, ఊర్లేకపోతే అగ్గి ముడుతుంది, ఊర్లేకపోతే మైల పడుతుంది, నీరు తాగితే మైల పడుతుంది. ఇలా లేనిపోని కల్పిత మనవాళ్ళ సిద్ధాంతం సృష్టించుకొని మనకి మనిషి మనిషికి కాకుండా ఆ అతిశుద్ధులు కూడా ఊరు పైన పెట్టి వేల సంవత్సరాలు వీళ్ళ మొత్తం కట్టుకున్నారు. అదే వేల సంవత్సరాల నుంచి మన మహాత్మా జ్యోతిరావు పుట్టే పుట్టిన తర్వాత ఈ సిద్ధాంతాలను ఏకం చేసి చదువుండాలని చెప్పేసి చదువుచ్చి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి అణగారిన జీవితాల బడుగు బలహీన వర్గాలని చదువుతూ వెలుగులోకి తెచ్చి ఆ తర్వాత మళ్ళా బాబాసాహెబ్ గారి రాజ్యాంగం ద్వారా మొత్తం అందరికీ సమాన వాటా పంచితే అది ఓర్చుకోలేని ఈ రోజు ఈ భారత రాజ్యాంగాన్ని కుట్రపూరితంగా ఎటు కాకుండా అస్థిపంజరం చేసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని రెక్కలించుకుంటూ వచ్చేసి ఈ భారతదేశం నుంచి తరలివేసి ఈ భారతదేశ సంపదంతా ఒక ఆర్ఎస్ఎస్ వాళ్ళ యొక్క అనుభవించాలని చెప్పేసి ఆ కుట్ర పన్నుతో ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ఏదైతే ఉందో మన సిద్ధాంతం ముట్టికి ముట్టికి మతాలు తర్వాత తాటాకు ఇలా సిద్ధాంతం మనకి ఏం లేకుండా ఆస్తులు లేకుండా చేసి మళ్ళా పూర్వం రోజులు తెచ్చేసి వాళ్ళ కింద బానిసలుగా చేసుకొని మనకి కూటికి అంటే ఆ ఆస్తులు పోయిన తర్వాత లాస్ట్కి అన్నం దొరికితే చాలు మహోభ్రమని భ్రమలే కలిగించేసి ఆ అన్నాన్ని కడుపుతునే పరిస్థితిలో తీసుకెళ్తున్న ఈ ఆర్ఎస్ఎస్ కుట్రలను తెలియజేయాలా. తర్వాత మన పైన ప్రతి పౌరునికి ఈ భారతదేశంలో ప్రతి పెద్ద యుద్ధం ఉంది. ఈవీఎం రద్దు చేపిల్లా, పార్లమెంట్లోకి అసెంబ్లీకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వెళ్ళాలా. ఈ తర్వాత అన్ని సమాజ వర్గాలు కూడా బాగుపడాలంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం పెద్ద బాధ్యత అయిపోయింది. ఆ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరూ సంఘటితం కావాలా, ముందుకు వెళ్ళాలా. ఈ ముందుకు వెళ్ళి ఇప్పుడు పల్లెలో ఉన్నటువంటి మైనార్టీలు కూడా వాట్సాప్ బిల్ అంటే తెలియదు, వాళ్ళకు కూడా తెలియజేయాలా. మనం ఈ రోజు సమావేశం ఏర్పడిన తర్వాత ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రతి ఒక్కరూ పల్లెల్లో తెలియజేయాలా, మనకున్న వాట్సాప్ గ్రూప్ లో తెలియజేయాలా. మన ఆస్తులు మనం కాపాడుకుంటేనే రేపు పొద్దున మన భార్య పిల్లల్ని కాపాడుకోగలమని చెప్పేసి ఒక బాధ్యత కలిగించాలా. ఇది రెండో ప్రపంచ యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అవుతుంది. ఈ ఈ యుద్ధానికి ప్రతి ఒక్కరు సన్నిహితం కావాలా అని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమ కార్మికులందరికీ నా హృదయపూర్వక ఉద్యమ నమస్కారాలు చేస్తూ జై హింద్, జై భారత్.